నమస్తే, నా పేరు విజయ, PDR NEWS కి స్వాగతం. రైతుల సంక్షేమమే రాష్ట్ర ప్రభుత్వ ధ్యేయమని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ రామన్నపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలక వర్గం ప్రమాణ స్వీకారోత్సవం వలిగొండలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి, నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశంలు పాల్గొన్నారు. ముందుగా వ్యవసాయ market committee chairman Bhukya Bhima Naik, vice chairman గా మల్లారెడ్డితో పాటు డైరెక్టర్లను ప్రమాణ స్వీకారం చేయించారు. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఎదురైనా రైతన్నలను, నేతన్నల సంక్షేమాన్ని మరవద్దని, రైతులకు రైతు భరోసా ఎకరాకు 6,000 చొప్పున జమ చేస్తామని మంత్రి తెలిపారు. వ్యవసాయ యోగ్యమైన భూములు అన్నింటికీ రైతు భరోసా ఇస్తామని మరోమారు స్పష్టం చేశారు. గత ప్రభుత్వం 10 సంవత్సరాల్లో ఒక్క రేషన్ కార్డు ఇవ్వనందుకు సిగ్గుతో తలదించుకోవాలన్నారు. ఈ ప్రభుత్వం అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇస్తామని అన్నారు. అధికారం పోయిందన్న అక్కసుతో తమ ప్రభుత్వం చేపట్టే పనులకు వరస నాయకులు మోకాలు అడ్డు పెడుతున్నారని విమర్శించారు. ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసేందుకు స్థానిక ఎమ్మెల్యేలు కుంభం అనిల్ కుమార్ రెడ్డి, వేముల వీరేశంలు చేస్తున్న కృషిని అభినందించారు. భువనగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే బాధ్యతను తాను తీసుకుంటామని స్పష్టం చేశారు. రుణమాఫీ చేస్తామని చెప్పి చేయకుండా గత ప్రభుత్వం మొండి చేయి చూపితే తమ ప్రభుత్వం చేసి చూపించిందన్నారు. 21,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేసి కార్యక్రమం సీఎం రేవంత్ రెడ్డి తన భుజాలపై వేసుకున్నారన్నారు. నూతన పాలక వర్గం రైతులకు అందుబాటులో ఉంటూ నాణ్యమైన సేవలు అందించడం లక్ష్యంగా పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అవేష్ చిస్తా, మాజీ ఎంపీపీ నూతి రమేష్, మాజీ జెడ్పీటీసీ వాకిటి పద్మ అనంతరెడ్డి, మండల అధ్యక్షుడు, పట్టణ అధ్యక్షులు పాసం సత్తిరెడ్డి, కంకల కృష్ణయ్య, గరిసె రవి, కొండూరు సాయి, పల్లెల సుధాకర్, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు జక్కా దామోదర్ రెడ్డి, తవటం నరహరి, నాగిల్లా కృష్ణమూర్తి, తిరుపయ్యతయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు, పాత్రికేయులకు, వేదిక మీద ఉన్న నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, రాష్ట్రంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో దాదాపు 13 నెలల పరిపాలనలో ఈ రాష్ట్రాన్ని అన్ని అభివృద్ధి పథంలో నడిపేయడం కోసం.
అందరికీ పేరు పేరున అందరికీ కూడా మా వలిగొండ పురప్రముఖులు కానీ, మండల పురప్రముఖులు కానీ అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. అట్లే పాత్రికేయ మిత్రులకు కూడా నా యొక్క నమస్కారాలు. చాలా సంతోషం ఈరోజు యాక్చువల్గా ఇది ఎప్పుడో జరగాల్సిన కార్యక్రమం ఇది. సరే, వివిధ కార్యక్రమాలు నూతనంగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరం మరి కాలం గడిచిపోతున్న సందర్భంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఎప్పటికప్పుడు సమయం ఒక టైం పెట్టుకునే టైం లోపలనే, ముహూర్తం పెట్టుకునే టైం లోపల ఒక అసెంబ్లీ రావడం, ఇంకోసారి ఇంకేదో కార్యక్రమం రావడం, మరి అట్లా వివిధ రకాల కార్యక్రమాలు అడ్డంకులు వచ్చే కార్యక్రమం. మొన్న 21వ తారీఖు నాడు ఉండే ప్రోగ్రాము మరి అక్కడ బెల్గాం.
ఈ రాష్ట్రంలో రైతన్న నేతన్న ఇద్దరిని కాపాడుకుంటేనే తెలంగాణ సంతోషంగా ఆనందంగా ఉంటుంది అని చెప్పి ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన, కాంగ్రెస్ పార్టీ యొక్క కోరిక. కాంగ్రెస్ పార్టీని గెలిపించినటువంటి మీకు, అధికారంలోకి తెచ్చినటువంటి మీకు, రైతాంగ సోదరులకి గ్రామీణ తెలంగాణ మొత్తం సీట్లని కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. అందుకని ముఖ్యమంత్రి గారు ఎప్పుడైనా సరే, అన్న నాకు కష్టాలు ఉన్నాయి, నాకు ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నాయి, పైసలు లేకపోయినా ఆమెకి ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చండి, తర్వాత చూసుకుందామని చెప్పి కొన్ని పథకాలను పక్కన పెట్టైనా సరే ఇచ్చినటువంటి గ్యారంటీలతో పాటు రైతన్నలకి నేతన్నలకి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చడమే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క రేవంత్ రెడ్డి గారి యొక్క లక్ష్యం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. అందుకనే భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒకే ఒక సంవత్సరంలో 30,000 కోట్ల రూపాయలు రైతుల జేబుల్లోకి పంపించినటువంటి ఏకైక ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. 21,000 కోట్లు 2 లక్షల వరకు ఉన్నటువంటి రుణమాఫీ చేశాం. గత ప్రభుత్వం రైతు బంధు పేరు మీద పైసలు ఇవ్వకపోతే ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఏప్రిల్ మే నెలలో రైతాంగానికి ఇబ్బంది అవుతుంది, 7,625 కోట్లు రైతు బంధు నా ఖాతాలోకి వేయాలని చెప్తే ఒకే ఒక రాత్రి 7,625 కోట్లు వానాకాలం ముందు నీ ఖాతాలో జమ చేసినటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. అదేవిధంగా రైతు బీమా పథకానికి 3,000 కోట్ల రూపాయలు జమ చేశాం. 30,000 కోట్లు ఈ రోజు జమ చేయడమే కాకుండా ఇందాక అనిల్ అన్న గారు చెప్పినటువంటి నీటిపారుదల శాఖ కానీ, అది భీమలింగం కావచ్చు, పునాది కాలువ కావచ్చు, అనేక కాలువల ద్వారా భువనగిరి, ఆలేరు, అదేవిధంగా నకిరేకల్ నియోజకవర్గానికి నీళ్ళు ఇచ్చే భాగ్యం. ఆ రోజు నేను నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు రాఘవరెడ్డి గారు మీ ఎమ్మెల్యే ఉండేవారు. అయ్యా నాకు ఈ శ్రీశైలం నుంచి టన్నెల్ లేట్ అవుతుంది, మీరు ముందు లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టండి అని ఎన్టీఆర్ రామారావు గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ రోజు నాకు అవకాశం ఇచ్చారు. అందుకని ఎస్ఎల్బిసి పూర్తి చేసే అవకాశం కూడా నాకు ఆ రోజుల్లో దక్కింది. ఈ రకంగా ఈ జిల్లాతోటి నాకు 40 సంవత్సరాల అనుబంధం ఉంది. ఈ జిల్లా కాలం నుంచి కానీ ఇప్పుడు నల్లగొండ జిల్లాకి నీళ్లు వచ్చే అవకాశం వచ్చింది. కోమటిరెడ్డి గారు, ఉత్తమ్ గారు ఈ జిల్లాకు మంత్రులుగా ఉన్నారు. ఒక ఆయన రహదారులు చూస్తున్నారు, ఒక ఆయన నీటిపారుదల చూస్తున్నారు. అందుకని ఈ టర్ములో ఎట్టి పరిస్థితుల్లో శ్రీశైలం నుంచి టన్నెల్ పూర్తి చేసి తప్పకుండా ఎస్ఎల్బిసి ద్వారా గ్రావిటీలోని నల్లగొండ జిల్లాకి నీళ్లు తెచ్చేటటువంటి భాగ్యం ఈ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి దక్కింది. మొన్న ఆయన ఇక్కడికి మూసి ప్రక్షాళనకు వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో అనిల్ కుమార్ రెడ్డి గారు అడిగినటువంటి అన్ని ప్రాజెక్టులు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఈనాడు కష్టపడే శాసనసభ్యులు ఉన్నారు, అంతకంటే కష్టపడే రైతాంగం ఉంది, పనిచేసే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. తప్పకుండా మీ యొక్క అవకాశాలకు తగ్గట్టుగా, అవసరాలకు తగ్గట్టుగా తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటను నిలుపుకోవడం కోసం ఎన్ని కష్టాలున్నా మీ అవసరాలు తీరుస్తామని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకనే రేపు గణతంత్ర దినోత్సవ సందర్భంగా మళ్ళీ 12,000 రూపాయల చొప్పున 10,000 కోట్ల రూపాయలు రైతు భరోసాలో మీ ఖాతాలో ఏర్పించేటటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇన్ని కార్యక్రమాలు ఆయన మానేసినటువంటి రుణమాఫీ మనం చేశాం, ఆయన మానేసినటువంటి రైతు బంధుని మనం చేశాం, ఆయన ఎగ్గొట్టినటువంటి రైతు బీమాని మనం చేస్తున్నాం, పనిముట్లు ఇస్తున్నాం, పామాయిల్ ధరలు పెంచాం, రైతాంగానికి కావాల్సినటువంటి నీటిపారుదల సౌకర్యాలు పెంచాం, నిరంతర ఉచిత విద్యుత్ ఇస్తున్నాం. అన్నింటినీ కాకుండా మొన్న సంవత్సరంలో అత్యధిక పంట పండించినటువంటి నా తెలంగాణ రైతులకి వాళ్ళ పాదాలకు నమస్కరిస్తున్నా. భారతదేశంలో 1,53,00,000 టన్నుల ధాన్యాన్ని పండించి నెంబర్ 1 గా నిలిచినటువంటి నా తెలంగాణ రైతన్నకి చేతులెత్తి నమస్కరిస్తున్నాం. అందుకని మీ యొక్క ప్రతి గింజని కొనడానికి ప్రయత్నం చేశాం. అది దొడ్డు రకమైన సన్న రకాలైన కొనుగోలు చేసి సన్నాలు పండించినటువంటి రైతుకి 500 రూపాయలు క్వింటాల్కి బోనస్ ఇచ్చినటువంటి ప్రభుత్వం భారతదేశంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. 1100 కోట్ల.